Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే చేసిందండి. అప్డేట్ ఏంటనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, మనకి ఏపీలో ఇంటర్ పరీక్ష ఫీజు చెల్లింపు గడువును ఇంటర్మీడియట్ విద్యా మండలి పొడిగించింది. అపరాధ రుసుముతో ఈ నెల 10వ తేదీ వరకు చెల్లించేందుకు అవకాశం కల్పించింది. 3000 ఫైన్తో విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కాగా మార్చి 1 నుంచి 20 తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. మరి చూసారు కదండి, ఏపీలో ఇంటర్ పరీక్ష ఫీజు తేదీ అయితే మనకు ఆల్రెడీ ముగిసిందండి. అయితే మనకి ఇప్పుడు పొడిగిస్తూ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఈ నెల 10వ తేదీ వరకు కూడా ఒక పరీక్ష ఫీజు అయితే చెల్లించవచ్చండి. కాకపోతే మనకి 3000 ఫైన్తో అపరాధ రుసుముతో యొక్క ఫీజు అయితే చెల్లించుకోవడానికి అయితే 10వ తారీఖు దాకా, అంటే ఎల్లుండి దాకా అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.